ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము. తార తన భర్తను చూస్తూ బాధతో మిగిలి దుఃఖిస్తున్నది. సుగ్రీవుడు ఇప్పుడు ఈ వానర రాజ్యానికి రాజు కాబోతూ ఉన్నాడు. అతని ఆధీనములో మేము బ్రతకవలసి ఉన్నది. విధి వైపరీత్యము ఎంత ఆశ్చర్యకరము! నేను నిన్నటి వరకు యువరాణిని ఆనందముగా గడుపుతూ ఉన్నాను. ఈరోజు ఒకరి ఆధీనములో బ్రతకవలసి వస్తున్నది. భల్లూక ముఖ్యులు, వానర ప్రముఖులు అందరను ఇంతవరకును బలశాలివైన నిన్ను సేవించుచున్నారు. అంగదుడు మన కుమారుడు ఇంతవరకు స్వతంత్రముగా నీ కనుసన్నలలో బ్రతుకుతూ ఉన్నాడు. ఇప్పుడు మేమందరము ఎలా బ్రతకవలెను? ప్రభు, ఇంతకు ముందు నీచే హతులైన శత్రువులు ఇచటనే అనేక మంది నేలపాలైరి. ఇప్పుడు ఆ ప్రదేశముననే నీవు నేలపా నేలపాలై పడి ఉంటివి. స్వామి, ధర్మయుద్ధమునందు నీవు తిరుగులేని బలశాలివి. అట్టి నీవు అనాథగా మమ్మలను దిక్కులేని వారిగా చేసి వెళ్ళిపోయితివి. నా ఈ హృదయము మిక్కిలి కఠిమైన కఠినమైనది. అందువలనే కాబోలు ఇంకను బ్రతికి ఉన్నాను. సుగ్రీవునకు నీతో ఏర్పడిన బద్ధ వైరము కారణముగా అనుక్షణము అతడు భయముతో వణికిపోవుచుండును. అందువలననే నీ భయము కారణముగానే తను నీతో యుద్ధము చలిపి శ్రీరామునితో మైత్రి కలిపి నిన్ను హతమార్చెను.
కొండ గుహలో మెరీచున్న సర్పం వలె వాలి యొక్క శరీరమును గ్రుచ్చికొనియున్న శరమును నీలుడు లాగివేసెను. ఆ బాణకాంతి అస్త్రాది శిఖరములచే నిరోధింపబడుచున్న సూర్యకిరణకాంతి వలె కనబడుతూ ఉండెను. ఆ బాణము లాగివేసిన తరువాత వాలి యొక్క శరీరమునందు ఏర్పడిన గాయము నుండి రక్తధారలు స్రవించెను. సూర్యుడైన తన భర్తను శరీరమును చూస్తూ పిమ్మట తార తన అంగద కుమారునితో, నాయనా, మీ తండ్రి యొక్క ఘోరమైన అవసాన దశను చూడుము. అతడు మృత్యుముఖమును చేరినాడు. పూజ్యుడైన ఆ మహారాజునకు నమస్కరింపుము అని తార పలికిన పిమ్మట అంగదుడు, మీ కుమారుడైన అంగదుడు నేను బలిష్టములైన తన చేతులను చాచి జన జనకుని తన తండ్రి అయిన వాలికి పాదములకు నమస్కరించెను. భర్త మరణించుడిచే తట్టుకొనలేని బాధతో సంతధారగా కన్నీరు కార్చుచున్న తారను చూచి తన వాలి కుమారుడైన అంగదుని చూచి సుగ్రీవుడు చలించిపోయెను. ఇక్కడికి ఇరవై మూడవ సర్గము సమాప్తమైంది. ఇరవై నాలుగవ సర్గము. సుగ్రీవుడు దైన్యముతో చిన్నపోయిన ముఖముతో కుమిలిపోవుచు శ్రీరాముడు వైపు చూస్తూ, హే ప్రభు, నీవు చేసిన ప్రతిజ్ఞ నిలబెట్టుకుంటివి, కానీ నాకే జీవితం మీదనే విరక్తి పుడుతున్నది. మా వదిన తారను చూసి ఇక్కడ ఉన్న పురజనులను అంగద కుమారుడును చూసిన తర్వాత వారి దుఃఖమును చూసి తట్టుకొనలేకున్నాను. రాజ్యాధికారం వైపు నాకు నా మనసు మొగ్గు చూపటలేదు. వానర ప్రభువైన మా అన్న మృతి చెందుటతో ఇప్పుడు నేను పరితాపమునకు లోనైతిని. ఓ రామా, ఆ ఋష్యమూక పర్వతమునందే ఉంటూ ఏదో విక ఒక విధముగా కాలము గడుపుచుంటిని. అది ఏ మేలనిపిస్తున్నది. మా అన్నను పోగొట్టుకున్నట ద్వారా నాకు స్వర్గ సుఖములు కూడా ఏమాత్రము సంతోషకరములుగా కనిపించుటలేదు. నాతో యుద్ధము చేసిన సమయమున మా అన్న, తమ్ముడా, నిన్ను నేను చంపదలుచుకోలేదు, నువ్వు స్వేచ్ఛగా ఎక్కడైనా సంచరించవచ్చునని పలికెను. అయినా నాలోని క్రోధము ద్వారా, ద్వేషము ద్వారా నేను తనని చంపాలని నిర్ణయించుకుంటుని. ఓ రఘువీర, సద్గుణశాలి అయిన మా అన్నను చంపుట వలన నాకు దుఃఖము ప్రబలమైనది. అతని యొక్క ఔన్నత్యము వలన నన్ను చంపవలనని తలంపును తన మనస్సుకు రానీయలేదు. నా అన్న నన్ను అనేకసార్లు అవమానపరిచెను. అయినను తను నన్ను చెట్టు కొమ్మతో కొట్టినప్పుడు ఆ దెబ్బకు నేను ఆర్తనాదము చేయగా నన్ను ఓదార్చి నాతో యుద్ధముకు తలపడకము అని నన్ను హెచ్చరించెను. మా అన్నయ్య సోదర ప్రేమను, గౌరవభావమును, ధర్మమును పాటించెను. నేను కామక్రోధమును ప్రదర్శించితిని. త్వష్ట యొక్క కుమారుడైన విశ్వరూపుని వధించిన ఇంద్రుని మహాపాపమును ఆయన బ్రహ్మహత్యా పాపమును భూమి, నీరు, వృక్షములు, స్త్రీలు గ్రహించి ఆ బరువును తొలగించిరి. కానీ నా పాపమును ఎవరు తొలగించెదరు? నేను అట్టి పాపకృత్యము చేసి తిని, అధర్మమునకు పాల్పడి తిని అని ఆ సుగ్రీవుడు విలపించెను. అంగదుడు దుర్భరమైన ఇట్టి పితృవియోగమును తట్టుకుని జీవించుట కష్టము. అతను జీవింపకున్నచో మా అన్నయ్యు మరణించి ఉన్నాడు. ఇప్పుడు ఈ అంగదుడు కూడా బ్రతికిలేనిచో నేను వారిపై గల మమకారముతో అగ్నిజ్వాలలకు ఆహుతయ్యెదను. కానీ ఓ శ్రీరామ, నేను మృతి చెందినను సీతాన్వేషణ ఈ వానర వీరులు సాగించెదరు, ఆ కార్యము మాత్రము ఆగదు అని శ్రీరాముని చంద్రునితో సుగ్రీవుని వచనములు సుగ్రీవుడు వచనములు పలికెను. అతని మాటలు విన్న శ్రీరామచంద్రుడు క్షణకాలము పాటు కలతకు లోనయ్యను. సుగ్రీవుడు దుఃఖమును అలాగే తార దుఃఖమును తొలగించదలిచిన వాడే ప్రభువు శ్రీరాముడు తార దగ్గరకు వచ్చెను. తన దగ్గరికి వస్తున్న ఆజానబాహువు ధనుర్బాణములు ధరించున్న తేజస్సుచే సూర్యుని వలె భాసిల్లుచున్న తనను శ్రీరాముని చూసి ఈయన పురుషోత్తముడైన శ్రీరాముడే అని తనతో తన భర్తను చంపిన శ్రీరాముని పురుష వచనములు మాట్లాడు సంకల్పముతో తనని చూసెను. కానీ శ్రీరాముని చూసిన వెంటనే ఆ తీవ్ర భావము తగ్గిపోయెను. శ్రీరాముడు ఓ మహాత్మా, నా నాథుని చంపిన బాణముతోడనే నన్ను చంపివేయుము. నీవు దేశకాలాతీతుడవు, మనస్సునకు అందని వాడవు. నీవు భక్తి జ్ఞాన వైరాగ్యుల చేతను సులభముగా లభ్యుడు కావు. ధర్మమును రక్షించుటకే అవతరించిన వాడవు. నీ కీర్తి ప్రతిష్టలు శాశ్వతములు. నీవు సమస్త కార్యములను విచక్షణతో ఆచరించువాడవు. సహనమున భూదేవి వంటి వాడవు. తిరుగులేని బలశాలివి. మానవ శరీరముతో లభించు లౌకిక సుఖములను పరిత్యజించి దివ్య శరీర వైభవములు కలిగి ఉన్నవాడవు. నన్ను కూడా నా భర్త అయిన వాలి దగ్గరికే పంపించుము, నీకు పుణ్యముండును, నన్ను చంపివేయుము అని తార పలికెను. తార పలికిన మాటలు విన్న శ్రీరాముడు ఆమెను ఓదార్చుచు, ఓ వీరపత్ని, ఇట్లు విరక్తికి లోను కావద్దు. ఈ లోకములన్నింటికి విధాత సృష్టించెను గదా. ఈ సమస్త ప్రాణులకును సుఖదుఖములను కూర్చెడివాడు అతడే. ఆ విధి విధానములను ఎవ్వరూ అతిక్రమింపజాలరు. త్వరలోనే నీ కుమారుడైన అంగదుడు యువరాజు కాగలడు. నీకు పరమ సంతోషము ప్రాప్తించును. ఇది విధి నిర్ణయము. వీరపత్నులు ఇలా విలపింపరాదు అని శ్రీరాముడు యుక్తియుక్తముగా తారతో ఈ విధముగా పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.